Welcome to MeeTV. నేను మీ మౌనిక. జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కల్వకుర్తి పట్టణంలోని రవి యాదవ్ ఆధ్వర్యంలో జనసేన అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ పేరు మీద హనుమాన్ దేవాలయం దగ్గర అర్చన జరిపించారు. అలాగే గెస్ట్ హౌస్ దగ్గర పవన్ కళ్యాణ్ కోసం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు ఆదిత్య, నితీష్, బబ్లు, రామచంద్రయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఆమన్గల్ పట్టణంలో పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా కమండ్ల నరసింహ, పూసల సత్యం, మీ ఏఎస్ఆర్ యాడ్స్ సత్యం, డాన్సర్ ప్రభు, శంకర్, రేవల్లి రాజు, సాయి, హరి, రవితేజ, భాస్కర్ వారి ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణలో రంగారెడ్డి జిల్లా అయినటువంటి ఆమన్గల్ మండలంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందు మరి ఆంధ్రప్రదేశ్లో ఎంతో వరకు ఆయన సామాజిక వరకు మరి నిరంతరం పోరాటం చేస్తూ కృషి చేస్తున్నటువంటి సందర్భాన ఆయన జన్మదిన శుభాకాంక్షలు కూడా ఈరోజు ఇక్కడ మీ ఆమన్గల్ మండలంలో జరుపుకోవడం చాలా సంతోషమైన విషయం. ఇంకింత అభివృద్ధి దిశగా కూడా వారు బాటలో నడవాలని చెప్పి ఆంధ్రప్రదేశ్నే కాదు దేశవ్యాప్తంగా కూడా మరి వారిని చూసి కూడా చాలా వరకు పూర్తిగా చాలా మంది యువత కూడా చాలా మంది నిలుస్తున్నందుకు సంతోషమైన విషయము. అదేవిధంగా తెలంగాణలో కూడా ముఖ్యంగా రాబోయే రోజుల్లో కూడా యువత చాలా మంది ఇక్కడ ఎదురు చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇక్కడ తెలంగాణకు రావాలి, పూర్తిగా వారు కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలని చెప్పేసి చాలా వరకు మరి యువత ఎదురు చూస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా వారి జన్మదిన సందర్భంగా ఈ రోజు కేక్ కట్ చేస్తూ మరి వారికి మా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఆమన్గల్ మండలం తరఫున. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. జై పిఎస్పీకే, జై జై పిఎస్పీకే, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
Thanks for watching.